అందరికీ నమస్తే అండి, welcome to Netitharam maguva channel. Friends, ఈరోజు డైటింగ్ వీడియో అయితే కాదు. రేపటి వీడియోలో మీకు డైటింగ్ చార్ట్ పెడతా అని చెప్పాను కదా మొన్న రీసెంట్గా వీడియో పెట్టినప్పుడు. సో డైటింగ్ చార్ట్ అయితే రేపు వస్తుందండి. డైటింగ్ చార్ట్ ఏంటి అంటే నేను ఎలా తిన్నాను అదే మీకు చార్ట్ రూపంలో చేసి అయితే మీకు పెడుతున్నాను. అది రేపు చూసేయండి, రేపు వస్తుంది. సో మీకు ఇంకా ఎలాంటి వీడియోలు కావాలనుకుంటున్నారో కామెంట్ అయితే చేయండి. కామెంట్స్ చేస్తే కామెంట్స్ మీదనే వీడియోనే పెడతాను. మరి ఈ రోజు వీడియో ఏంటి అంటే, లావుగా ఉన్నప్పుడు మనం ఎలాంటి శారీస్ కట్టుకుంటే సన్నగా కనబడతాము, శారీ ఎలా వేర్ చేయాలి, బ్లౌజెస్ ఎలాంటి సెలెక్ట్ చేసుకోవాలి, సో ఎలాంటి బ్లౌజెస్ వేసుకుంటే మనం సన్నగా కనబడతాము, సో బెల్లీ ఫ్యాట్ కనపడకుండా మనం ఎలాంటి శారీస్ సెలెక్ట్ చేసుకోవాలి అనేది వీడియో. జస్ట్ టిప్స్ మట్టుకే అండి, చాలా చిన్న వీడియో చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వీడియో అయితే లేడీస్కి మట్టుకే కాబట్టి ఎవరైనా జెంట్స్ చూస్తున్నట్టయితే స్కిప్ చేసేయండి. ఇక్కడ వీడియోలో బాగా గమనించండి, గమనిస్తే మీకు తెలుస్తుంది నాకు పొట్ట ఉన్నట్టు కనబడుతుంది, లోవర్ అబ్డమిన్ పొట్ట. ఇప్పుడు శిక్షణగా ఉంది ఎవరికండి, నార్మల్ డెలివరీస్ ఎవరికి లేవు. సో మనకి ఆపరేషన్ వల్ల పొట్ట అనేది తప్పకుండా వస్తుందండి, ప్రతి వాళ్ళకి ఉంటుంది. ఈ వీడియోలో అయితే మీరు బాగా గమనించండి పొట్ట ఎట్లా కనబడుతుందో నాకు. నెక్స్ట్ వీడియోలో నేను శారీ కట్టినప్పుడు ఎట్లా ఉంది పొట్ట చూడండి, అక్కడికి ఇక్కడికి. ఇక్కడ చూస్తున్నారు కదా, పొట్ట అనేది మీకు కనబడట్లేదు. మనం శారీ వేర్ చేసినప్పుడు ఇక్కడ లెఫ్ట్ సైడ్లో మనం చీర బాగా లాగుతాము, ముడతలు లేకుండా గట్టిగా లాగుతాము. కానీ అట్లా లాగడం వల్ల మనకున్న పొట్ట అనేది మరీ ఎక్కువగా కనపడుతుంది. ఇట్లా చిన్న చిన్నగా మనకి కుచ్చుల్లాగా వచ్చేటట్టు చూడండి, లేదంటే గట్టిగా లాగొద్దు. మనం ఇట్లా చేస్తే కూడా మనకి ఇక్కడ కుచ్చుల్లాగా వచ్చేస్తాయి గట్టిగా లాగకపోతే. ఇక్కడ పైన బార్డర్ ఉందిగా, ఆ బార్డర్ను మట్టికి లాగి పిన్ను పెట్టండి. మీరు పిన్ను ఇక్కడ లాగి పెడితే మనకి చాలా బాగా కనబడుతుంది, అందంగా కనబడుతుంది. అక్కడ మట్టుకే లాగి పెట్టాలి, ఇక్కడ కిందిది మట్టుకు లాగొద్దు. ఇట్లా చిన్న చిన్న కుచ్చుల్లాగా వచ్చేటట్టు పెట్టొచ్చు, లేదు అంటే అక్కడ పిన్ను పెట్టినప్పుడే చిన్న చిన్న కుచ్చుల్లాగా పెట్టుకొని మీరు పిన్ను పెట్టేసేయండి. లేదు అంటే మీరు ఓన్లీ బార్డర్కే లాగి పిన్ను పెట్టేసి ఇక్కడ లాగకుండా అలాగే పెట్టేస్తే మనం ఇట్లా అడ్జస్ట్ చేసుకోవడానికి వస్తుంది. చూడండి ఎంత సాఫ్ట్గా కనబడుతుందో. ఇంకొకటి ఇట్లా సాఫ్ట్గా కనపడడానికి ఏంటి అంటే మనం వేసుకునే అండర్వేర్ ఉంటుంది కదా, సో అది అనేది చిన్నగా లేకుండా పొడవు అనేది కొంచెం పెద్దగా ఉండేటట్టు చూసుకోవాలి. పెద్దగా ఉంటే ఏంటంటే మనకి బొడ్డు వరకు వస్తుంది, అంటే మన లంగ ఎక్కడ వరకు కడతామో అక్కడ వరకు. దానివల్ల మనకు బెల్లీ ఫ్యాట్ అనేది లోవర్ అబ్డమిన్లో ఉన్న బెల్లీ ఫ్యాట్ అనేది కనబడదు. ఇంకా చిన్నగా ఉంటే ఏంటి అంటే మన కుట్ల మీద వరకే వస్తుందండి డ్రాయర్, దానివల్ల మనకి కుట్ల మీద దురద వస్తుంది. దాంతోపాటు బెల్లీ ఫ్యాట్ కూడా కింద మనకి కనబడుతుందండి. సో అట్లా రాకుండా కనబడకుండా ఉండాలంటే మనం వేసుకునే అండర్వేర్ అనేది కొంచెం పొడవు అనేది ఎక్కువగా ఉండేటట్టు తీసుకోవాలి. అలాగే లూజ్గా కాకుండా కొంచెం టైట్గా ఉండేదే తీసుకోవాలి మనము. ఇక మనం సింగిల్ స్టెప్ వేసుకుంటే అయితే ఇంకా బాగుంటుంది. బెల్లీ ఫ్యాట్ అసలు కనపడదు, మనం ఉన్న దానికంటే కూడా సన్నగా కనబడతామండి ఎప్పుడైతే సింగిల్ స్టెప్ వేసుకుంటామో. అయితే సింగిల్ స్టెప్ వేసుకున్నప్పుడు ఇక్కడ వచ్చేసి మీరు స్టెప్స్ లాగా ఒక 3 స్టెప్స్ లాగా వేసుకొని ఇక్కడ బ్లౌజ్ దగ్గర మనం పిన్ పెట్టుకోవచ్చు. లేదు అంటే కొంచెం ఇట్లా వేసుకున్నప్పుడు మనం కొంచెం చేత్తో లాగి పట్టుకోవాలి. చేత్తో లాగి పట్టుకోవచ్చు, లేదంటే ఇట్లా చిన్న చిన్న స్టెప్స్ లాగా ఒక 3 స్టెప్స్ సరిపోతుంది. అట్లా వేసి పిన్ కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ టైట్ ఉండడం వల్ల మనకి అంటే స్కిన్ మన బాడీకి అతుక్కొని ఉంటుంది కాబట్టి మనకి పొట్ట ఎక్కువగా ఉన్నట్టు కనపడమన్నట్టు. కొన్ని చీరలు వేర్ చేసినప్పుడు మనం ఉన్నదానికంటే కూడా ఎక్కువ లావుగా కనబడతాము. అవి ఎట్లాంటి చీరలు అంటే బనారస్ పట్టు, అలాగే పట్టు శారీసు, ఇంకొకటి ఇది ఆర్గంజా శారీసు, కాటన్ శారీస్, కొన్ని రకాల కాటన్ అండి, అన్నీ కాదు. అంటే ఏదైతే గంజి పెడతామో అట్లాంటి కాటన్లు, ఇట్లాంటి చీరలు మనము ఉన్నదానికంటే కూడా ఎక్కువ కనపడతాము. బనారస్ పట్టులో కూడా మనం ఎక్కువగా లావు కనపడతాము. అట్లాంటి బనారస్ లాంటివి కానీ పట్టు శారీస్ కానీ కట్టుకున్నప్పుడు
సింగిల్ స్టెప్ వేసుకోండి. ఇట్లా వేసుకుంటే మనం ఎంత ఉన్నామో అంతే కనబడతాం, ఎక్కువ లావు కనబడకుండా.
మరి ఎలాంటి ఫ్యాబ్రిక్ వేసుకుంటే మనం అంటే మన క్లాత్ అండి, శారీ క్లాత్ ఎలాంటిదైతే మనం సన్నగా కనబడతాము అంటే క్లాత్ అనేది సాఫ్ట్గా ఉండాలండి. పట్టుకున్నప్పుడు ఇలా మనం పట్టుకున్నప్పుడు బరువుగా ఉండాలి. చీర బరువు ఉంది అంటే మనం మన ఒంటికి అతుక్కునే ఉంటుంది. మనం స్టెప్స్ ఎలా పెడితే అలా వస్తాయి, సాఫ్ట్గా ఉంటుంది అని అర్థము. సో అంతే, క్లాత్ ఏదైనా చూడకుండా పట్టుకున్నప్పుడు చాలా బరువు ఉండాలి, సాఫ్ట్గా ఉండాలి మనం పట్టుకున్న క్లాత్. సో అలాంటివి వేర్ చేయాలి. అలాంటివి వేర్ చేస్తే మనం సన్నగా కనపడతాము. ఇదైతే సిల్క్ శారీ అండి. సో అలాగే బార్డర్ ఉన్న చీరలు మనం తీసుకున్నప్పుడు బార్డర్ అనేది పెద్దగా కాకుండా ఇలా చిన్న బార్డర్ వేసుకుంటే కూడా మనం సన్నగా కనబడతాము. 5 ఇంచుల కంటే ఎక్కువ మనకి పెద్దగా ఉన్న బార్డర్ వేసుకున్నప్పుడు కొంచెం లావుగా కనబడతాం కాబట్టి బార్డర్ అనేది మనకి చిన్నగా సన్నగా వచ్చేలాగా చూసుకోవాలి. ఇక జార్జెట్, సిఫాను, సిల్క్ శారీస్ ఇలాంటి చీరలు కట్టుకున్నప్పుడైతే మనం సన్నగా కనబడతాము. ఎందుకంటే అవి మన స్కిన్కి అతుక్కునే ఉంటాయి. సో మనము అందుకనే మనం చీర తీసుకున్నప్పుడు చీరను పట్టుకొని చూడడమే కాకుండా దాన్ని ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేస్తే చీర అనేది ఎంత చిన్నగా దగ్గరకు వస్తే సో అంత మనకి స్కిన్కి అతుక్కునే ఉంటుంది అని అర్థం, మనం సన్నగా కనబడతాం అర్థం అండి. ఇక ఏ చీర ఏంటి క్లాత్ మనకు తెలియదు అనుకున్నప్పుడు ఇట్లా చేసి చూసుకోండి. మనం ఫోల్డ్ చేసినప్పుడు చిన్నగా దగ్గరికి రావాలి, చీర బరువుగా ఉండాలి, సాఫ్ట్గా ఉండాలి మెత్తగా పట్టుకున్నప్పుడు. ఇంకా ఆర్గంజా వేసుకోవద్దు, ఎలాంటి చీరలు మనం కట్టుకోవద్దు అంటే ఆర్గంజా శారీస్ కానీ, బనారస్ పట్టు కానీ, కాటన్ శారీస్ కానీ ఇట్లా వేసుకున్నాం అనుకో, ఈ క్లాతులు వేసుకుంటే మనం ఉండాల్సిన దానికంటే ఇంకా హెవీగా కనపడతామండి, ఎక్కువ లావుగా ఉన్నట్టు కనపడతాం మనం.
ఇక బ్లౌజ్ విషయానికి వస్తే ఇప్పుడు నేను వేసుకున్నది ఈ వీడియోలో బెలూన్ హ్యాండ్స్ అండి. ఇలా కుచ్చులు పెట్టి మనం బ్లౌజ్ కుట్టించుకున్నామంటే కొంచెం లావుగానే కనబడతాం కాబట్టి ప్లెయిన్ హ్యాండ్స్ ఉండేటట్టు చూసుకోవాలి. మరి హ్యాండ్స్ పొడవు అనేది ఎంత ఉంచుకోవాలంటే షార్ట్ హ్యాండ్స్ అయితే అస్సలు పెట్టుకోవద్దండి. మనం లావుగా ఉన్న వాళ్ళకి పొడుగుగా పెట్టుకుంటేనే బాగుంటుంది. పొడుగుగా పెట్టుకుంటే సన్నగా కనబడతాము. అలాగే ప్లెయిన్గా కుట్టించుకోవాలి. మనం కానీ ఇలా కుచ్చుల హ్యాండ్స్ పెట్టించుకున్నాం అనుకోండి, ఉన్నదానికంటే కొంచెం లావుగానే కనబడతాము. ఇక బ్లౌజ్ నెక్ వెడల్పు వచ్చేసి 6 ఇంచెస్ ఉండాలి. లేదు అంటే 6 ఇంచెస్ బాగా లావుగా ఉన్న వాళ్ళకైతే 7 ఇంచెస్ కూడా పెట్టుకోవచ్చు. కానీ 6 ఇంచెస్ కంటే తక్కువ ఉండొద్దు. తక్కువ ఉంటే లావు ఎక్కువ కనబడతాము. 6 ఇంచెస్ అనేది తప్పకుండా ఉండేటట్టు చూసుకోవాలి. ఇంకా లావు ఉన్న వాళ్ళు అంతకంటే ఎక్కువ అయితే పెట్టుకుంటారు. అంతకంటే ఎక్కువ పెట్టుకున్నా పర్లేదు బాగా లావు ఉన్న వాళ్ళు, కానీ 6 ఇంచెస్ కంటే తక్కువ అసలు పెట్టుకోవద్దు. మరి బ్యాక్ నెక్ పొడవు వచ్చేసి 9 ఇంచెస్కి తక్కువ అసలు పెట్టుకోవద్దు. మన లావును బట్టి. నా అంత లావు ఉన్న వాళ్ళంటే ఇప్పుడు నేను 58 kgs ఉన్నాను. సో ఇంత ఉన్న వాళ్ళైతే 9 ఇంచెస్ వరకు పెట్టుకోవచ్చు, అంతకంటే తక్కువ పెట్టుకోవద్దు. మనం ఎక్కువ లావు కనబడతాం తక్కువ పెట్టుకుంటే. ఈ వీడియోలో మీకు చెప్పే టిప్స్ మీకు నచ్చుతాయని అనుకుంటున్నాను. సో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అట్లాగే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్లో ఎక్కువగా వెయిట్ లాస్ వీడియోస్ అనేది ఉంటాయండి. అలాగే మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో తప్పకుండా కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్.
ఇక మన పుట్ట ఎక్కువ కనపడకుండా ఉండాలంటే మనం చింకులు చెక్కుతాం కదా, చెక్కినప్పుడు ఒకే దగ్గర ముద్దలాగా కాకుండా కొంచెం స్ప్రెడ్ అయి ఉండాలంటే ఒక చిన్న పావు ఇంచు కంటే కూడా తక్కువ గ్యాప్ అనేది ఉండాలి. ఇట్లా స్ప్రెడ్ చేసినట్టుగా చేసి చెక్కాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నా చూడండి. అలాగే మనం పిన్ను పెట్టినప్పుడు మరీ పైకి కాకుండా కొంచెం ఒక 3 ఇంచెస్ కిందికి అనేది పిన్ అనేది పెట్టుకోవాలి. ఇట్లా నేను స్ప్రెడ్ చేసి చెక్కినా అండి. స్ప్రెడ్ చేసి చెక్కితే మనకి పుట్ట అనేది ఎక్కువ కనబడదు. పిన్ను కూడా నేను 3 ఇంచెస్ కిందికి పెట్టినాను. అలాగే చుట్టూ మనం చీర చెక్కుకున్నప్పుడు కూడా ముద్దలు ముద్దలు కాకుండా కొంచెం కింది వరకు వెళ్ళేటట్టుగా చక్కగా మనం కట్టేసుకోవాలి. ఒకే దగ్గర దోపొద్దు, ఇట్లా దోపినట్టుగా ముద్దలు ముద్దలుగా కాకుండా కొంచెం కింది వరకు వెళ్ళేటట్టుగా చీరను అనేది దోపుకోవాలి చుట్టూ చీర తిప్పినప్పుడు.
ఈ రెండు చూడండి, ఈ రెండు నావే కదా వీడియోస్. రెండిట్లల్లా చూడండి, దీంట్లో పొట్ట కనబడట్లేదు, ఈ ఒక దాంట్లో పొట్ట కనబడుతుంది. రైట్ సైడ్ దాంట్లో పొట్ట చూడండి చక్కగా కనబడుతుంది. మరి ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఉన్న శారీలో పొట్ట అనేది కనబడట్లేదు. సో అదే అండి తేడా అనేది అట్లా ఉంటుంది. సో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఓకే, ఉంటా ఫ్రెండ్స్, మరి బాయ్ మరి.